గత ప్రభుత్వం చేపట్టిన సమగ్ర భూ రీసర్వేలో చోటు చేసుకున్న తప్పిదాలు రైతులను వెంటాడుతూనే ఉన్నాయి. జరిగిన తప్పులను సరిదిద్దాలని విజయనగరం జిల్లా నెల్లిమర్ల రైతులు కలెక్టర్కు వినతి పత్రమిచ్చారు. కలెక్టరేట్లో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో దీనిని అందజేశారు. భూ రీసర్వేలో తప్పిదాల వల్ల ప్రభుత్వ పథకాలు ఆగిపోయాయని ఆవేదన వ్యక్తం చేశారు. బ్యాంకులు రుణాలు ఇవ్వడం లేదన్నారు. ప్రభుత్వం వీలైనంత త్వరగా తమ సమస్యను పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు.
మాది నెల్లిమర్ల మండలం మధుపాడ గ్రామ పంచాయతీ. మా గ్రామ పంచాయతీ పరిధిలో రెవెన్యూ పరిధిలో 384 ఎకరాలు ఉంది. దాన్ని గత ప్రభుత్వం 2022-23 ఆ ప్రాంతంలో సమగ్ర భూ సర్వే అని చెప్పి ఆ భూ సర్వే చేయడం జరిగింది. ఆ భూ సర్వేలో అన్నీ తప్పులు తడకలు అనమాట. ఓ 10 సెంట్లు భూమి ఉంటే వాళ్ళకి ఎకరం చెప్పున పడింది. 5 ఎకరాలు ఉన్న వాళ్ళకేమో 50 ఎకరాలు పడింది. మా రెవెన్యూ మొత్తం 384 ఎకరాలు ఉంటే ఈరోజు అది సుమారు 1200-1300 ఎకరాలుగా రికార్డుల్లో నమోదైనందువలన మా గ్రామంలో ఉన్న రైతులు సుమారు 70% మంది రైతులకు ప్రభుత్వ పథకాలు ఏవైతే వస్తాయో అవన్నీ అనర్హులుగా ఉన్నారు. ఎవరికి కూడా పథకాలు రావడం లేదు. దానివల్ల తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. ఏదైతే 1Bలు ఉన్నాయో 1Bలు రానందువల్ల బ్యాంకుల్లో లోన్లకు కానీ ప్రతి ఒక్కదానికి కూడా అనర్హులుగా పరిగణించబడుతున్నాం. కాబట్టి దీనిపై కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడానికి అని చెప్పి వచ్చాం. ఆ ఫిర్యాదు చేయడం జరిగింది. దానిపైన కలెక్టర్ గారు స్పందించి వెంటనే రీసర్వే ఏడీ గారికి ఏమో రెఫర్ చేయడం జరిగింది.